హాయ్ అండి. కార్తీక మాసంలో ఒక టెంపుల్ కన్నా ఏదో టెంపుల్కి వెళ్ళాలి కదా, శివయ్య టెంపుల్కి అని చెప్పి అనుకున్నాను. నేనైతే శ్రీశైలం వెళ్దాం అనుకున్నాం, లేదంటే శ్రీ అరుణాచలం వెళ్దాం అనిపించింది నాకు. ఒకసారి కూడా ఆ ఊళ్ళో అయితే మేము వెళ్ళలేదండి. ఇప్పుడు వచ్చి వెళ్దాం కదా అనిపించింది. కానీ తర్వాత మా బస్సులో అయితే బస్సు కాస్ట్ ఎక్కువ ఉంది, పైగా మనం వెళ్ళే ఒక 2 రోజుల ముందే చూసుకున్నమాట. ఇంకా తర్వాత వచ్చి ట్రైన్ చూస్తే ట్రైన్ కూడా అసలు ఖాళీ లేవండి. ఏసీ అయితే ఉన్నాయి కానీ 1 2 అది కూడా కన్ఫర్మేషన్ కాదు, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. వెయిటింగ్ లిస్ట్ 2 అలాగ ఉందన్నమాట. తీసుకుంటే కన్ఫర్మ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, 2 డేసే ఉందన్నారు మా ఆయనగారు. సరే అని చెప్పి ఊరుకున్నాను అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్దామని మా ఆయనగారు అన్నారు, ఇది ద్రాక్షారామం అయితే వెళ్దామన్నారు. ద్రాక్షారామం కూడా శివుడు టెంపుల్, అది ఫేమస్ టెంపుల్ మాట అన్నారు. నేను ఇప్పుడు వచ్చి ఇంత పక్కన ఉంది కానీ ఒకసారి కూడా వెళ్ళలేదండి. ఆ టెంపుల్ చాలా బాగుంది. మన శ్రీశైలం ఆ టెంపుల్ టైప్ అటువంటి టైప్ టెంపుల్ అండి ఇది. ఇది జ్యోతిర్లింగం అంట. నెక్స్ట్ శక్తిపీఠం అంట కూడా అండి. ఇక్కడ రెండు అదే మామూలుగా ఆ రెండు అంట కూడా అండి. అంత ఫేమస్ టెంపుల్ మాట అండి ఇది. చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేము అయితే ఇంకా మా తుని నుంచి అయితే బయలుదేరి వెళ్ళాం. మార్నింగ్ నేను బయలుదేరదాం అనుకున్నాను ఆ రోజు అయితే, కానీ అవ్వలేదు. ఎందుకంటే మార్నింగ్ నేను లెగలేకపోయాను అనమాట అండి. అంటే నేను మొన్నడు ఉపవాసం ఉన్నాను. మొన్నడు కూడా నేను సోమవారం మార్నింగ్ 4:30కి లేసాను. దానివల్ల దీపాలు వెలిగించుకున్న మధ్యాహ్నం అసలు కాలేదండి నాకు. కస్టమర్స్ రారు, అమ్మ కనీసం భోజనం ఇది మామూలుగా నైవేద్యంగా పూలు కట్టేసుకుని దానివల్ల నాకు రెస్ట్ అసలు కొంచెం కూడా నిన్న నడుము వాల్చలేదు సోమవారం అయితే. ముందు రోజు దానికోసమే నేను ఇంకా నైట్ అయితే పడుకోపోతే 12 అయిపోయింది, 12, 12:30 అయింది. మార్నింగ్ అలారం పెట్టుకున్నాను కానీ లేసాను 5కి, కాదు ఇంకా మళ్ళీ పడుకుని పోయాను. ఒక పావుగంట లెగిద్దామని చెప్పేసి ఇంకా నేను అలా లేకపోవడం 7కి అయితే లెగిసాను. కరెక్ట్గా 7కి లేచి మళ్ళీ రెడీ అవ్వబోతుకి 10 అయిపోయింది అన్నమాట. ఇంకా టిఫిన్ వేసి అదివితలు తాను చేసి ఇంట్లో పనులన్నీ చేసి 10 గంటలకైతే బయలుదేరితే బస్ స్టాండ్కి వచ్చాము. కానీ అక్కడ చూస్తే బస్సు లేదన్నమాట. ఒక 45 మినిట్స్ ఒక 50 మినిట్స్ వరకు బస్సే దొరకలేదండి మాకు. అలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఉంటే తర్వాత అయితే ఇంకా అక్కడ నుంచి బస్సు అయితే వస్తే ఎక్కామండి. నాన్ స్టాప్ ఎక్కడ సింగిల్ స్టాప్ ఉంటుందండి, అది ఎక్కాము. ఎక్కి కాకినాడ వరకు అయితే వచ్చాము. కాకినాడ వరకు కరెక్ట్గా 1 గంట అయిందండి. 1 గంట అయితే అక్కడ కూడా జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేయవలసి వచ్చిందన్నమాట. వెయిట్ చేయవలసి వస్తే అప్పుడు అక్కడ కూడా వెయిట్ చేసిన తర్వాత బస్సు ఎక్కామన్నమాట. ఇదేమో 34 మినిట్స్ అయినా కానీ కాకినాడ నుంచి ఆ ఊరు కాకపోతే అది చాలా అదే ఎక్కి దిగి ఎక్కి దిగి టైప్ అండి. అంటే నార్మల్ బస్సులు అంటే పల్లె వెలుగు బస్సు అన్నమాట. అత్తమాని ఆపేసి ఊరు జనాలు ఎక్కుతూ ఉంటారు కదా. గవర్నమెంట్ దగ్గర హాస్పిటల్ దగ్గర చాలా కాకినాడ అయితే చేరుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చాలా ఎక్కువ మంది అయితే ఎక్కారండి. ఇదైతే కాకినాడ అదేమంటారు జగన్నాథ ఏదో వంతెన ఏదో అంటారు కదా, ఆ వంతెన అండి ఇది. మేము ఇంతకుముందు ఇదే ఊర్లో ఉండేవాళ్ళం. అప్పట్లో నేను చూసాను కానీ నేను కరెక్ట్గా మేము ఆ ఊళ్ళో 9 ఏళ్ళ క్రితం ఉండేవాళ్ళం. ఎందుకంటే మా అబ్బాయికి 1 ఇయర్ బాబున్నప్పుడు అయితే అక్కడ ఉండేవాళ్ళమండి. సాయిబాబా చూసారు ఎంత బాగుంది, ఎంత పెద్ద విగ్రహమో చూసారండి. చాలా దేవురే కానీ నాకు తెలియదు కానీ చాలా అయితే ఉందండి పెద్ద విగ్రహం. ఇక్కడ ఇలాగ అయితే అక్కడ నుంచి ఎక్కగా బస్సులో పల్లెటూరు అన్నమాట. అంతా పల్లెటూరు, చాలా చలేస్తుందండి. అప్పటికి పావుతక్కువ 2 అవుతుంది కానీ చాలా చలేస్తుంది. ఏంటి కానీ ఇంకా భోజనం టైం కూడా దాటిపోతే మార్నింగ్ టిఫిన్ కూడా సరిగ్గా తినలేదని చెప్పి అనిపించింది నాకు. నిన్న భోజనం కూడా చేయలేదు, చాలా ఆకలి వేస్తుంది. మన టెంపుల్కి వెళ్ళేటప్పుడు 2:30 3 అయితే భోజనం అయితే క్లోజ్ అయిపోద్ది కదా. ఇంకా నాకు చాలా ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం ఉంటుంది ఉండదో బయట కొనుక్కోవాలి తినాలని ఇంకా తప్పదు కదా. భోజనం ఏదో నాన్ వెజ్ దాని వెజ్ దాంట్లో ఎక్కడ దగ్గర తిందాం నాన్ వెజ్ ఉన్న హోటల్లో. ఎందుకంటే కార్తీక మాసం చేస్తున్నాం, ఖచ్చితంగా నాన్ వెజ్ వెజ్ ఉండే దాంట్లో తింటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఖచ్చితంగా కలుస్తుందండి. ఉన్న వాళ్ళు కలపమంటారు కానీ ఖచ్చితంగా కలుస్తుంది. ఎందుకంటే నేను 3 సార్లు మిస్టేక్ జరిగింది నాకు. అందుకే నాకు ఈ కార్తీక మాసంలో బయట ఎక్కడ తినకూడదని ఫిక్స్ అనమాట. ప్యూర్ వెజ్ దాంట్లో తినాలనుకున్నాను. ఇక మొత్తానికి ఫైనల్ చివరికి అయితే ఈ బస్సులన్నీ ఎక్కి దిగి ఎక్కి దిగి మొత్తానికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడైతే ప్రసన్నాంజనేయ టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ దగ్గర అయితే ఏదో ఆ రోజు ప్రత్యేకమైన రోజు ఉంటుంది ఆంజనేయ స్వామికి. అక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు, లైటింగ్ అంతా పెట్టి బాగా చేస్తారనమాట. ఈ టెంపుల్ ఇవన్నీ చూసుకుంటే కొంచెం మబ్బుగా, మరీ అంతేమి ఎండ లేదు, మబ్బు కొంచెం చలి మాత్రం బాగా వేస్తుంది. ఫస్ట్ వెళ్ళి వెళ్ళగానే ఇక్కడ దేవుడి దగ్గర కొంచెంసేపు అయితే నుంచున్నామండి. ఇక్కడ ఏదో ఊరేగింపుకి తీసుకెళ్తున్నారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. అక్కడైతే కొంచెంసేపు అయితే నుంచొని అక్కడికి వెళ్ళి పక్కన కోరి ఉంటే కోనేరులో కొన్ని నీళ్ళు అయితే తలపైన చల్లుకున్నామండి. గుడి కాలు గట్ట కడుక్కున్నమాట. వెళ్ళాలి కాబట్టి స్నానం చేస్తే ఆ టైంలో మనకు ఇంకా ఎలాగైనా స్నానం చేసి వచ్చాం కదని చెప్పేసి స్నానం అయితే మాత్రం చేయలేదు. ఇంకా టెంపుల్లోకి అయితే ఫస్ట్ అయితే ఏమన్నా ఫుడ్ కట్టుండి పక్కనే ఫుడ్ పెట్టేది సత్రం టైప్ మాట. మనకైతే అక్కడ దీన్ని మనం ఇప్పుడు తిరుపతి అన్నవరం భద్రాచలం అక్కడైతే ఇలాంటి సత్రాలు కాదు, మామూలుగా అన్నదానం ఉంటుంది, పెట్టేది ఉంటుంది. ఇది ఇలా కాదు, ఇక్కడైతే సత్రంలో అయితే భోజనం పెడుతున్నారండి. మేము ఫస్ట్ అయితే ఇంకా 2:30 పావుతక్కువ 3 అయితే భోజనం ఉంటే ఉంటుందో లేకపోతే లేదు అనిపించింది నాకు. ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి ఎదురుగుంటే ఉంది కదా అని చెప్పేసి కాలు కడుక్కొని ఫస్ట్ అయితే ఇంకా దర్శనం కూడా ఆపేస్తారండి. ఆ టైంకి అయితే 2, 2:30కి ఆపేస్తారు అందని దర్శనం, మళ్ళీ 3 గంటలకు కానీ స్టార్ట్ అవ్వదు అందని దర్శనం అని చెప్పారు. ఇక్కడైతే కాలు కడుక్కొని ఇంకా డైరెక్ట్గానైతే అక్కడ అన్నదాన సత్రం, అదే మాకు తెలియదు కానీ ఆ టెంపుల్కి ఎంట్రన్స్లోనే ఆ పక్కనే అన్నదాన సత్రం అయితే ఉందండి మనకి. ఇదిగోండి ఇక్కడే ఆ పక్కన మెట్ల నుంచి మనం లోపలికి ఎంట్రన్స్కి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళచ్చు గుళ్ళోకి. ఇక్కడైతే ఉంది కానీ మాకైతే ఫస్ట్ అయితే వాళ్ళు తలుపు తీయలేదు. ఇంకా ఫుడ్ అయిపోయింది అన్నట్టు చెప్పారండి. మేమైతే వెళ్ళిపోదాం అందులోకి పక్కన మా బామ్మగారు కూర్చుంటే ఆవిడైతే నాకు ఒక సీట్ అయితే ఇచ్చింది ఆ భోజనం అంటండి. అది నలుగురు మేము ఇద్దరం అనుకుని తినేవాళ్ళం కదా, నలుగురు ఉన్నాం కదని చెప్పి ఇస్తారు ఎవరంటే అడిగితే పంపించారు మా ఆయనగారు నన్ను. కానీ తర్వాత తలుపు తీసి మొత్తం వదిలేశారండి. ఎందుకంటే ఉన్న భోజనాలు అయితే అందరికీ పెట్టేద్దాం అనుకున్నారు ఏటో కానీ మొత్తం తలుపు తీసి చాలామంది అయితే వచ్చారు. మా తర్వాత ఇంకా ఫోన్లో ఆవిడకి ఒక 100 రూపాయలు అయితే వెళ్ళాయి. ముసి బాగా పెద్ద ఆవిడండి, ఫోన్లో ఎవరికొకరికి ఇచ్చాం కదా అని చెప్పేసి ఇంకా లోపలికి అయితే వచ్చాం. ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. నిజం చెప్పి సాంబార్ అంత సూపర్ టేస్ట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. రైస్ కూడా బాగుందండి. గట్టిగా ఉడికి ఉడకనట్టు ఉండకుండా చాలా మెత్తగా బాగానే మనం ఎలా తింటున్నామో ఇంట్లో ఎలా వండుకుంటున్నామో అలాగే ఉన్నాయి వంటలన్నీ కూడా అండి. బంగాళదుంప కూర ఒకటి, సోయా చిప్స్ కర్రీ ఒకటి, నెక్స్ట్ సాంబార్ ఒకటి, ప్రసాదం కింద అయితే చక్కెర పొంగల్ వేసారండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి అన్నీ. మనం కడుపు నిండా తింటే కానీ 2-3 సార్లు అయితే వడ్డించారండి. అక్కడైతే వేరే గుళ్ళు ఎక్కడైనా ఒకసారి వేస్తే సెకండ్ టైం వేయరు, కానీ ఇక్కడైతే అన్నీ మనకి బాగా వడ్డించారు. పులిహోర కూడా వేసారు. పులిహోర చాలా టేస్ట్గా ఉంది. టెంపుల్లో పులిహోర కూడా వేసారండి. ఫస్ట్ అయితే మనకి అడిగినప్పుడు మళ్ళీ వేసేవారండి కర్రీస్ కావాలంటే. అంత బాగా వడ్డించారు. చాలా వడ్డన బాగుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది. కడుపు నిండా తిని మేమైతే నేను ముందు రోజు సరిగ్గా తినలేదు కాబట్టి కొంచెం భోజనం తిని లోపలికి అయితే వచ్చామండి. అప్పటికల్లా గుడి అయితే తెలిసారు. మేమైతే ఇంకా ఫ్రీ దర్శనం వెళ్తే బాగా తొక్కేసుకున్నాం. కుక్కు జనాలు ఎక్కువ అయిపోయారండి ఒకేసారి తీయడంతో. ఇంకా మేమైతే 50 రూపాయల టికెట్ తీసుకుని అయితే మేము డైరెక్ట్గా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇలా ఇది ఎంట్రన్స్ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట అండి. ఎంట్రన్స్ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఆ చివరికి వెళ్తే మనకి మెట్లు ఉంటాయి పైకి వెళ్ళినాక. అక్కడ నుంచి అయితే మేము వీడియో తీయలేదండి, ఎందుకులే అని చెప్పేసి. వాళ్ళు తీయొద్దని ఏం చెప్పలేదు, కాకపోతే మేమే తీయలేదు. మా ఆయన గారు ఇంక వెళ్ళినప్పుడు అలా గుళ్ళు తీసుకుంటుంటే మనం మనశ్శాంతిగా దండం పెట్టుకోలేము అనుకోని మా ఆయన గారు అయితే తెలియదు. ఓన్లీ శివుడు కిటికీ దగ్గర కనిపిస్తాడు, అది మాత్రమే తీసేయండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే ఉచిత దర్శనం ద్వారా వెళ్తేనే మనకు కనిపిస్తుందండి. ఇలా వెళ్ళడం వల్ల మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న దేవుడిని అయితే మేము దర్శించలేము. అదే స్టార్టింగ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్కి వస్తారండి. వాళ్ళు కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచి అక్కడి నుంచి అలా చూసుకుని అలా పైకి వస్తారు. కాకపోతే మాకు సెకండ్ ఫ్లోర్లో అయితే మాకు ఓన్లీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాక అక్కడ దర్శనం చేసుకున్నమాట, కిందన కాదు, కింద నుంచి వెళ్ళదన్నమాట. మేము ఇంకా ఖాళీ కూడా లేదని చెప్పి టికెట్ తీసుకుని వెళ్ళాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి అలా దర్శనం అయితే చేసుకున్నామండి. మీకు ఆల్రెడీ లాస్ట్ అయితే పిక్ యాడ్ చేసింది చూడండి, ఎందుకంటే పిక్ అయితే యాడ్కి లాస్ట్కి వెళ్ళిపోయింది అందుకోసమని. ఈ గొప్ప ఆలయాలు చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా దర్శించుకున్నమాట. అమ్మవారి గుడి, కామాక్షమ్మ, ఇది అమ్మవారు ఉంటారు. అందరి పేర్లు అయితే మర్చిపోయింది, మొత్తం అన్ని గుడి ఉన్నారు. మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అన్ని టెంపుల్ ఉపాయాలు చాలా ఉన్నాయండి. అవి ఇదిగోండి, ఇదే దేవుడి మాట అండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇది సెకండ్ ఫ్లోర్లో మాట దేవుడు అండి. ఇక్కడ వరకు ఉంటుంది మనకి. ఇదైతే లాస్ట్ అయితే మా ఆయన గారు చిన్న పిక్ అయితే తీశారు. ఆ దర్శనం అన్నీ అయిపోయాకైతే ఇక్కడ ప్రసాదం మనకి తెలియదు, శివుడి గుడిలో ప్రసాదాలు అమ్మర్లాగా ఉంది. ఇంకా బయటకైతే దర్శనం చేసుకునేది బయటకు వచ్చి ఇక్కడ చూసారా ఎన్ని నాగదేవతల ప్రతిమలు ఉన్నాయో, మొత్తం చెట్టు వరకు చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడైతే 365 దేవతలు వెలిగించుకునే వాళ్ళు వెలిగించుకున్నారు, స్వయం పాకాలు కట్టించుకునే వాళ్ళు అయితే ఇచ్చుకుంటున్నారండి పక్కనే. ఇంకా పక్కనే మేము నందీశ్వరుడు గారు చాలామంది చెవులను గట్టా మన కోరికలు చెప్తున్నారు. అది చెవులో చెప్పేసి బయటకు అయితే వచ్చేసామాట అండి మేము. అప్పుడైతే వీడియో గట్రా తీయలేదు, ఇంకా అన్ని వీడియో తీస్తుంటే మనకైతే హ్యాపీగా దేవుడి గుడికి వెళ్ళామన్న హ్యాపీనెస్ ఉండట్లేదు. ఈ వీడియోలో పడిపోయి అక్కడ ఏం చేస్తున్నాం కూడా తెలుస్తుంది, ఏం మిస్ అయిపోతాం కూడా చూడట్లేదు. అందుకోసమే అయితే మేము చూడలేదండి. చూడకంటే ఇంకా అవన్నీ వీడియో తీయలేదన్నమాట. తీయకంటే ఇలాగ ఎంట్రన్స్లోకి వచ్చేసి గజస్తంభము, దాని ముందు అయితే ఉంటుందండి పెద్ద నందీశ్వరుడు. ఇంకా అక్కడ ఇదంతా చాలా ఖాళీ ప్రదేశం అండి, చక్కగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అన్నమాట. కానీ మేము కూర్చోలేదండి. ఇంకా పాప, ఈ పాప అయితే ఈ పాప దగ్గరికి వెళ్ళిపోయింది. మరి తను భయం లేకుండా తను ఒక్కటే నడిచి వెళ్ళిపోతుంది. అలాగా చూసారా తారాజువులు ఎంత ఉన్నాయో, మనిషి పట్టుకుంటే దాంతోపాటు మనిషి కూడా ఎగిరిపోతారు, అంత తారాజువులు అయితే ఉన్నాయండి. ఇక్కడ పెద్ద పెద్ద ఎదురుకారులకు తారాజువు అయితే కట్టారు. ఇవన్నీ మా అబ్బాయిది ఫస్ట్ మేము ఆల్రెడీ మేము కోనేరుకి వెళ్ళామండి. మా అబ్బాయి మళ్ళీ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి మళ్ళీ మా ఆయన గారు ఒకసారి తీసుకెళ్ళారన్నమాట. మా అబ్బాయి కొంచెం కాలు కట్టుకుని పైకి అయితే వచ్చేసాడండి. తర్వాత అయితే ఇదైతే ప్రసన్నాంజనేయ టెంపుల్ అండి, పక్కన ఆనుకుని ఉంటుంది అన్నమాట. ఇది గజస్తంభం అన్నమాట. గజస్తంభం చుట్టూ మూడు సార్లు అయితే తిరిగాము. తిరిగేసి మేము అయితే ఇంకా దండం పెట్టుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట అండి.
చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఈసారి ప్రయాణం చాలా లేట్గా జరిగినా కానీ చాలా బాగా జరిగిందండి మాకు. ఇది లైటింగ్లు అన్నీ ఫుల్గా పెట్టారు. దేవుడి కోసం ప్రసన్నాన్ని ప్రత్యేకమైన పూజ ఏదో ఉందో దానికోసం ఫుల్ లైటింగ్లు అయితే పెట్టారు. చాలా బాగా దర్శనం జరిగింది. పైగా మనకి కడుపు నిండా కూడా అన్నం తిన్నాము. అన్నీ అయిపోయి ప్రశాంతంగా వచ్చి అయితే ఇక్కడ అయితే కూర్చున్నామండి. కాకపోతే మేము బైక్ మీద వద్దాం, మా స్కూటీ మీద కానీ బైక్ మీద ఎవరిదన్నా అడిగి తీసుకుని వద్దాం అనుకున్నాం కానీ ఇంకా రాలేదన్నమాట. ఎందుకంటే అది చాలా దూరం కదా, పైగా నిద్ర కూడా సరిగా లేదని చెప్పేసి బస్సు అయితే మనకి పెద్ద పడుకో అదే కొంచెం జారిపడ్డాక అలా నుంచోనాకు ఉంటుంది, నిద్ర వచ్చి పడుకోనాకు ఉంటుంది అని బస్సు మీద అయితే వచ్చాము. మా ఆయన గారు మరి బండి మీద తీసుకొస్తాను అన్నారు మమ్మల్ని. కానీ అంత ఫస్ట్ టైంగా చూడటం ఎందుకంటే దూరం బండి మీద అయితే మనకు 1.5 అవర్లో వచ్చేద్దామండి. కరెక్ట్గా 11:30 12 గంటలకల్లా వద్దాం. కానీ ఈ బస్సు వల్ల కొంచెం అయితే లేట్ అయిపోయింది. చూసారు ఇన్ని తాంబేలు ఒక 50 తాంబేలు దాకా ఉన్నాయి. మొత్తం అన్ని ఎక్కడ చూసినా తాంబేళ్ళు అండి. ఇక్కడ అన్ని చాలా దిక్కులు తాంబేలు ఉన్నాయండి. మొత్తం అన్ని చివరి వరకు ఉన్న తాంబేలు ఒక 50 అయినా ఉంటాయండి. మా దీన్ని చూసి మా పిల్లలిద్దరు బాగా ఎంజాయ్ చేసేవారు మాట. చూసారు ఎన్ని తాంబేలు ఉన్నాయో. ఈసారి మా ఆయన చిన్న వీడియో తీయమన్నాను గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ వీడియో తీసుకొని లాస్ట్కి అయితే ఇంకా బయటకి అయితే వచ్చేసాం. మా పిల్లలు ఇంకా వచ్చిన తర్వాత ఊరుకోదు కదండి, బొమ్మలు కావాలని పెద్ద పేసి పెట్టారు. వాళ్ళ కోసం ఒక బొమ్మ కొనేసాం. ఎక్కడికైనా వెళ్ళినా ఈ పిల్లలు ఇదే గోలండి, బొమ్మలు గోల. ఈ బొమ్మలు మా అబ్బాయి మా అమ్మాయి ఏదో ఒకటి ఇచ్చేసిన అడ్జస్ట్ అయిపోద్ది. కానీ మా అబ్బాయి అలా కాదు, పెద్ద పెద్ద పేసి పెడతాడు. బొమ్మలు కావాలి, ఈ కావాలి, పెద్ద పెద్ద వాటికి ప్లాన్ వేస్తారన్నమాట. ఆడు 300 400 వాటికి అన్నాడు వస్తాను బాబు అన్నిట్లో ప్లాన్ వేస్తారన్నమాట అండి. ఇంకా అన్నీ చేసుకుని అయితే మేమైతే మళ్ళీ బాగానే వెంటనే బస్సు వచ్చిందండి. బస్సు 5:30కి వెళ్ళి ఎక్కాము. ఈసారి మాత్రం ఆకంటే బాగానే వచ్చేసింది. ఎందుకంటే నైట్ పూట కూడా పెద్ద ఎవరు ఎక్కలేదు ఇటు నుంచి వెళ్ళేటప్పుడు. ఇంకా కాకినాడ తొందరగా హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేసామండి. ఈసారి అయితే మనం బాగా ఫాస్ట్గా వచ్చేసింది బస్సు. మా పాపకి అయితే ఇది కొన్నాను, మా అబ్బాయికి అయితే జీపుల టైప్లో కొన్నానండి. ఇదైతే 50 రూపాయలు అయితే 250 అన్నమాట. ఇలా కొనేసి బస్సు ఎక్కేసి కాకినాడ అయితే వచ్చేసి ఈ పిక్ అయితే ముందు రావాల్సింది బ్యాక్ అయితే వచ్చేసింది. ఏమనుకోవద్దు, ఎందుకంటే ఈ పిక్ నేను అన్ని కరెక్ట్గా ఉన్నాయని చూసి పెట్టాను, కానీ ఇది ఒకటి మాత్రమే ఇలా వచ్చిందన్నమాట. ఇక్కడైతే బొమ్మలు అయితే బేరం ఆడుతున్నామండి. మా అబ్బాయి ఇంకో పాప అయితే అక్కడే పీకేసుకుందా కదా, ఇంకెందుకని 50 రూపాయలు అది కొనేసాను. కొనేసి ఇక్కడ నుంచి అయితే ప్రయాణం, ఇక్కడ నుంచి అయితే ఇంకా ప్రయాణం చేసి కాకినాడలో అయితే దిగిపోయాం. ఇంకా తర్వాత అయితే ఇంకా వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంకా చాలా నీరసం అయితే ఇదైతే కాకినాడలో చాలాసేపు వెయిట్ చేసామండి. మేమైతే కాకినాడ 6 6:15 వచ్చి ఉంటాం నాకు తెలిసి. 6:15 నుంచి 7 దాటి వరకు అక్కడే ఉన్నామండి. బస్సు అయితే దొరకలేదు మాకు. చాలాసేపు వరకు బస్సు అయితే దొరికింది కానీ ఖాళీ అయితే లేదు. అప్పుడైతే చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉండగా అక్కడైతే పోలీసులు అయితే అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే పెట్టారన్నమాట. దొంగల కోసం ఎలాగుంటున్నారు దొంగలు ఈ రోజుల్లో, ఎలాగ సైబర్ అంటే ఫోన్ల ద్వారా ఎలా బెదిరించి డబ్బులు లాక్కుంటున్నారు, మీది మేము ఇలా ఇన్కమ్ ట్యాక్స్ అని అన్నట్టు ఏదో ప్రోగ్రామ్ అయితే పెడుతున్నారు. ఆ ప్రోగ్రామ్ తీసిన 5 రూపాయలు బిస్కెట్ తింటుంటే ఒక అతను గుద్దుకుని వెళ్ళిపోయాడు. అతనికి దీని చూడకంట అదే మా 5 రూపాయలు బిస్కెట్ కింద పడిపోయింది, ముఖం అయితే మార్చుకుంది మడతాను. ఇక్కడ చూసారు ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఈ ప్రోగ్రామ్ ఆయనగా చిన్న వీడియో తీయమని తీసినమాట. తీసేసి మేమైతే తర్వాత అయితే బస్సు వచ్చింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగానే బస్సు అయితే వచ్చింది. ఒక నిమిషం కూడా కూర్చోకుండా ఇంకా బస్సు అయితే ఎక్కేసి వచ్చేసింది అనమాట అండి. నేను పెట్టి వేసిన అయితే ఒక లైక్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దర్శనం అయితే బాగా జరిగింది. మీరు ఎప్పుడైనా వెళ్ళలేదు ద్రాక్షారామం కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదైతే మామూలుగా ఇది కూడా శక్తిపీఠం అండి. అలాగే జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటంటండి టెంపుల్. 5 లింగాల్లో జ్యోతిర్లింగాలు ఈ జ్యోతిర్లింగం కూడా ఇది ఒక టెంపుల్ అంటే అందులోనండి.
నేనేమో తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నేను పెట్టి వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి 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 వీడియోస్ అయితే నేను తీస్తూ పెడుతుంటాను అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి కానీ డిలీట్ అయిపోయినాయండి, అందుకే పెట్టలేకపోయింది మధ్యలో 2-3 రోజుల నుంచి. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.